శ్రీశ్రీశ్రీ మహర్షి సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో శ్రీ చక్ర పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం రోజున అమావాస్యని పురస్కరించుకొని శ్రీ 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 మహర్షి సద్గురు మలయాళ స్వామి ఆశ్రయంలో ఆశ్రమంలో అమ్మవారికి శ్రీచక్ర పూజ, కుంకుమార్చన, శివునికి, విఘ్నేశ్వరునికి, శ్రీకృష్ణ భగవానునికి అభిషేకములు, అష్టోత్తర నామ పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మలయాళ స్వామి ఆశ్రమంలో ప్రతి నెల వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో విశేషమైన పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు.
మనకు ఇక్కడ ప్రతి అమావాస్య నాడు శ్రీచక్ర పూజ పూజ లోపల భాగంగా మాతల చేత మరి అమ్మవారికి పూర్తిగా వారి చేతనే కుంకుమ పూజలు మరియు నారికేలాలు, పుష్పాలు ఇవన్నీ సమర్పించి అమ్మవారికి అష్టోత్తర శతనామ పూజ కూడా చేపించి, సహస్రనామ పూజ శ్రీ సూక్తంతో సహస్రనామ పూజ చేపించి వారు ఈరోజు పరమాత్మ యొక్క అమ్మవారి యొక్క కృపకు పాత్రలైన కాబట్టి వారికి వారి కుటుంబాలకు మరి అన్నదాత అయినటువంటి అన్నపూర్ణేశ్వరి మరి పరమేశ్వరుడు అందరికీ కూడా ఆ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను చేకూర్చాలని.
ఈ కార్యక్రమంలో బండారి నరేందర్, లక్ష్మణ్, రాంబాబు, ఆశ్రమ నిర్వాహకులు పుప్పాల నర్సయ్య, రుక్మణాచారి, మాడిశెట్టి సత్యనారాయణ, రాజిరెడ్డి, బోయ శ్రీనివాస, కన్నం రాములు, కమరయ్య, మొండయ్య, రాజయ్య భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.